Yes, this is Ramu again from Ramban 100X. Yes friends, ఈరోజు మన టాపిక్ ఆర్మీ, Indian army. అన్ని దేశాలకి ఆర్మీ ఉంటుంది, బట్ మన Indian ఆర్మీ గురించి మాట్లాడితే అన్ని ఆర్మీలు మనకు అర్థమైనట్టే. ఇక్కడ ఆర్మీకి వెళ్ళే వ్యక్తులు ఎవరెవరు? మీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు ఆర్మీ నుంచి? లేదా మీ బంధువుల నుంచి ఎంతమంది ఆర్మీకి ఉన్నారు? ఆర్మీ అంటే సైన్యం, military. ఓకే, Indian ఆర్మీ లేదా Indian military ఏదైతే ఉందో వాళ్ళకి మనం ఇచ్చే respect ఏంటి? వాళ్ళ గురించి మన ఆలోచన దృక్పథం ఏంటి? అసలు మనం ఇక్కడిక్కడ కొట్లాడటమే సరిపోతుంది, వాళ్ళ గురించి ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఏనాడైనా వాళ్ళకి ఎక్కడైనా కనిపిస్తే కనీసం వాళ్ళకి గౌరవంగా ఏదన్నా మనం విష్ చేసామా? మీకు విషయం చెప్పాలి మీకు నేను. ఏ ఫ్యామిలీ అండి, ప్రతి వ్యక్తి కూడా నేను ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకాలి, సాఫ్ట్వేర్ అవ్వాలి, లేదా ఇంకోటి ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, అందరూ కూడా కెరీర్ బిల్డ్ చేసుకుంటారు కదా. నేను ఆర్మీలోకి వెళ్ళి యుద్ధం చేసి అవసరమైతే చావాలి అని ఎవరు ముందుకెళ్తారండి? ఉంటారు ఎవరన్నా? వాళ్ళు మాత్రమే ఉంటారండి. ఆ ఫ్యామిలీస్ నిజంగా selute. అంటే వాళ్ళు బ్రతకలేక మాత్రం కాదండి, గుర్తుపెట్టుకోండి, బ్రతకలేక కాదు. వాళ్ళకి జీతాలు ఇస్తారు కదా, ఇవన్నీ ఇస్తారు కదా, ఇది ట్రాష్ తీసేయండి. అదే అంటున్నానండి, బ్రతకటం కోసం అన్ని జాబులు చేస్తారు, బట్ చావుకి రెడీ అయ్యి వెళ్ళి ఆ జాబ్ చేస్తారండి, military కానీ ఆర్మీ కానీ. అయితే వాళ్ళు కోరుకునేది ఏంటో తెలుసా? మిమ్మల్ని ఏం సహాయం అడగరు. ఎక్కడన్నా రైల్వే స్టేషన్లోనో ఎక్కడన్నా దిగి కొంచెం కనిపిస్తే వాళ్ళు, అంటే వాళ్ళు మొత్తం మన దేశం కోసం, దేశం యొక్క భవిష్యత్తుని గుర్తులో మైండ్లో పెట్టుకొని ఇంకా దేశం మంచిగా ఉండాలని, నా దేశం, నా భారతీయులు, నా దేశ ప్రజలు వీళ్ళంతా ఒక ఫ్యామిలీగా వాళ్ళు భావించి సొంత ఫ్యామిలీని వదిలేసి అక్కడికి వెళ్ళి బార్డర్లో కాపలా కాస్తారు, అవసరమైతే ప్రాణాలు అర్పిస్తారండి. అలాంటి యాక్టివిటీ ముందు, అలాంటి ప్రాణత్యాగం చేసే ఒక మహా వ్యక్తుల ముందు మనమెంత, మన బతుకులు ఎంత ఇంకా చెప్పాలంటే. అయితే అలాంటి ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతానంటే, ఆర్మీకి ఇవ్వాల్సిన respect మన భారతదేశ పౌరులు సరిగ్గా ఇవ్వట్లేదనే ఫీలింగ్ నా మనసులో బలంగా ఉంది, చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఇచ్చే respect సామాన్య పౌరుడు ఆర్మీకి ఇవ్వట్లా. లేకుంటే ఇంకా మనకేదో మేలు చేసేవాళ్ళు మన స్వార్థం కోసం ఉపయోగించుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చే respect ఒక ఆర్మీకి కానీ military కానీ ఇవ్వట్లే. ఎందుకు నాకు ఇతను ఈ మధ్య సరిలేరు నీకెవరనో సినిమా వచ్చింది మహేష్ బాబుది. అప్పుడు ఆ సినిమాకి సంథింగ్ ఏదో ఒరిజినల్ ఆర్మీతో మహేష్ బాబుతో సంథింగ్ ఇంటరాక్షన్ పెట్టారు. ఇది ఎక్కడో స్టేజ్ మీద కూర్చున్నాడు, కారు మీద కాలు వేసుకుని, ఆర్మీ అక్కడ కింద కూర్చుని వాళ్ళంతా మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ కదా, మంచి హీరో. నేను కూడా అతని ఫ్యానే, నేను అతని మీద వ్యతిరేకంగా మాట్లాడతలే. అంటే మహేష్ బాబు అంటే లైక్ నేనే కదా, చాలా మంది లైక్ చేస్తారు. బట్ అక్కడ యాక్టివిటీ ఏదైతే ఉందో, అతను స్టేజ్ మీద కూర్చొని మాట్లాడుతుంటే సంథింగ్ ఏదో ఆడియో ఫంక్షన్ సంథింగ్ ఏదో ఇంటరాక్షన్ ఏదో ప్లాన్ చేశారు ఆ టైంలో. వాళ్ళంతా అక్కడ కింద గ్రౌండ్లో ఉంటే తన కాలు మీద కాలు వేసుకుని కూర్చొని అతనితో వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అంత సినిమా ఉంది ఇక్కడ ఈయనకి.
ఈయనే కాదు, ఈయన ప్లేస్లో ఏ హీరో ఉన్నా ఎంత గొప్పోడు ఉన్నా సరే రాంగే అంటాను అది. ఎందుకంటే అంత కాదు అక్కడ. వాళ్ళు ఏంటంటే దేశ రక్షకులు, మనలాగా యాక్టర్స్ కాదు అక్కడ. వాళ్ళ ఒరిజినల్ ఫైటింగ్ వాళ్ళది, వాళ్ళు చేసే ఫైటింగ్ అంతా ఒరిజినల్, వాళ్ళ ఒరిజినల్, వాళ్ళ మైండ్ ఒరిజినల్, వాళ్ళ దేశభక్తి ఒరిజినల్, ఏమండి వాళ్ళ ప్రాణం అర్పించే విధానం ఒరిజినల్. ఇక్కడ మనదంతా డూప్లికేటే ఇక్కడ. అవును, అలాంటి పరిస్థితుల్లో అలాంటి కండిషన్లో వాళ్ళకి ఇవ్వాల్సిన respect మనం ఇవ్వాల్సింది అది కాదు కదా. నిజంగా వాళ్ళని ఎక్కడో పెట్టి చూడాల్సిన పరిస్థితి అండి. మీకు చెప్తున్నానండి, నిజంగా Indian ఆర్మీ కానీ military వాళ్ళు కానీ ఎక్కడ ఏం కనిపించినా వాళ్ళు ఏం బార్డర్లో ఏమనుకుంటారు అనుకుంటున్నారు? మనలాగా ఏ చిట్చాట్లు ఏమండి అవన్నీ చూసుకుంటూ కూర్చుంటానికి అంత సమయం అలా కాదు వాళ్ళది, వాళ్ళ టైమింగ్ అలా కాదు. ఏమండి ఎమర్జెన్సీ అంటే భార్య పిల్లల్ని కూడా వదిలేసి పోతారు. పోయేటప్పుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, అసలు వస్తాడో రాదో కూడా తెలియదు అనే కండిషన్లో వెళ్తారండి. That is only one and only person military and army. అలాంటి వ్యక్తులు ఎప్పుడన్నా కనిపించి తారసపడితే దయచేసి నా రిక్వెస్ట్, వాళ్ళని విష్ చేయండి, ఒక షేక్ హ్యాండ్ ఇవ్వండి. సార్ మీరు అక్కడ ఉండబట్టి మా దేశం ఇలా అందరూ కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నామని ఒక్క మాట అంటే అది వాళ్ళకి ఎలాంటి టాయిత్ లాగా ఎలాంటి ట్యాబ్లెట్ లాగా ఉపయోగపడుతుందో తెలుసా? ఎంత ఎమోషనల్గా వాళ్ళు మరి అంత బలంగా వాళ్ళకున్న ఒంట్లో ఉన్న శక్తికి 100 రెట్లు ఇంకా బలం తీసుకొని అక్కడ మన కోసం అక్కడ వర్క్ చేయగలుగుతారు. తెలుసా విషయం? ఒక చిన్న ఒక టెక్నిక్ అంతే ఇది. మీరేమి ఒక బన్ కొని ఇవ్వద్దు, ఒక మిల్క్ ఇవ్వద్దు, టీ ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు. ఒక విష్ చేసి ఒక ప్రేమపూర్వకం ఒక మాట చెప్పి చూడండి. ఎవరన్నా ఎవరు కనిపించినా సరే, వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ ఏదైనా సరే, వాళ్ళ ఫ్యామిలీ ఎలా అవన్నీ తీసుకోకుండా ఇక ఇప్పుడైతే ఆయన ఆర్మీకి వెళ్ళి అక్కడ సేవ చేయడానికి రెడీ అయ్యాడో, ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడో, that's it అండి. ఇంక అంతమించి ఏం కావాలండి అసలు ఆ వ్యక్తిని పోగొట్టడానికి, ఆ వ్యక్తిని మనం ఐడెంటిఫై చేయడానికి, ఆ వ్యక్తిని మనం హైప్గా చూడటానికి, ఆ వ్యక్తిని మనందరి కోసం ప్రాణార్పించే ఒక మహానుభావులా గుర్తించడానికి ఇంకేం కావాలి చెప్పండి? బట్ మనం అది ఐడెంటిఫై చేయట్లేదు. ఏమండి ఎవరెవరికో ఏమేమి ఇస్తాయి, మన గవర్నమెంట్లు కూడా అలాగే తగులంటాయి. ఏమండి ఎవరెవరికో ఏయో తాయిలాలు ఇస్తారు, ఏమేమో చేస్తారు. అక్కడ ప్రాణం త్యాగం చేసిన వాళ్ళకి మాత్రం ఏదో అట్టట్ట ఇచ్చి చేతులు దులుపుకుంటారు అంతే. అది కరెక్టేనా? అది ఎవరు చేస్తారండి? ఎవరు ఏ ఫ్యామిలీ వాళ్ళు అలా ప్రాణం త్యాగం చేస్తారు? వాళ్ళు కొన్ని కొన్ని స్టోరీలు మనకి సినిమా రూపంలో చూపిస్తున్నారు, అయినా సరే మనకి బుద్ధి రాదు. అంటే నా బాధ ఒకటేనండి, వాళ్ళని respect చేయండి. 100% కాళ్ళు పట్టుకున్నా నష్టమైతే లేదు. వాళ్ళకి దండం పెడదాం, వాళ్ళని respect చేద్దాం, వాళ్ళకు selute కొడదాం. అందరికీ సెల్యూట్లు వాళ్ళు కొడతారు, వాళ్ళకి మనం selute కొడదాం. ఎప్పుడైనా వస్తే వాళ్ళతో ప్రేమగా మాట్లాడదాం, ఒక 5 నిమిషాలు షేర్ చేద్దాం. సార్ మీరు ఏదో అనుకుంటారు కానీ మాకు ఇక్కడ ఎలా అండి, ఇదంతా దరిద్రం అండి. అసలు ఇలాంటి దరిద్రమైనటువంటి కుళ్ళు రాజకీయాలతో కూడినటువంటి దేశాన్ని రక్షిస్తున్నామనే న్యూస్ కానీ వాళ్ళకి వెళ్ళి మైండ్లో సరిగ్గా కూర్చుందంటే ఎంత డిస్టర్బ్ అవుతారో తెలుసా? బట్ అలా అనుకోరు, అసలు ఎక్కించుకోరు వాళ్ళు. వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్స్ అలా ఉంటాయి. వాళ్ళు ఏమి ఎక్కించుకుంటారో తెలుసా? సరే పోనీలే, నా భారతీయులే కదా, పోనీలే పాపం నా దేశ ప్రజలే కదా, అక్కడేదో కుట్రలు జరుగుతున్నాయి, పోనీలే పాపం వాళ్ళ కోసం నేను పాటు పడతా, చచ్చిపోతా అవసరమైతే. అక్కడ కులాలకు సంబంధించి మతాలకు సంబంధించి దౌర్భాగ్యంగా అంతకు ఒకడొకడు దోచుకు తింటున్నారే, పోన్లే పాపం నేర్చుకుంటారులే, వాళ్ళు తెలుసుకుంటారులే, బట్ వాళ్ళంతా నా దేశం, నా దేశస్తులు, నా కుటుంబం, వాళ్ళ కోసం నేను యుద్ధం చేస్తా. ఏం యాటిట్యూడ్ అండి అది, ఏం యాటిట్యూడ్ అండి అసలు అది, అన్మెజరబుల్. నేనేమంటానంటే దయచేసి మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, వారిని ఎక్కడా కూడా ఎవరు కూడా దయచేసి తక్కువగా మాట్లాడద్దు, తక్కువగా చూడొద్దు. మీకు ఎవరు కనిపించినా సరే లాంగ్లో కనిపించిన మీ పనులు ఆపడేయండి, వెళ్ళిపోయి వాళ్ళ చక్కగా షేక్ హ్యాండ్ ఇచ్చి మంచిగా మాట్లాడండి. ఏమనరు వాళ్ళు, అంతకుమించి వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేయరు. అలా చేయటం వల్ల ఒక్కొక్క మన యొక్క మనోధైర్యం మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం. వారికి ఒక వాడు ఆ జాబ్ని ఎంచుకోవటానికి దానికి ఒక సార్థకత ఏర్పడినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు తెలుసా. మీరు ఒక్కళ్ళ వెళ్ళి తక్క thanks చెప్పండి, వాళ్ళు అక్కడ పనిచేస్తున్నందుకు మీరు ఒక చిన్న అప్రిషియేషన్ ఇవ్వండి. చాలా గ్రేట్గా ఫీల్ అవుతారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు, చాలా పవర్ తెచ్చుకున్న వ్యక్తిగా ఫీల్ అవుతారు. మీరు అబ్జర్వ్ చేయండి, మీరు అవసరమైతే ప్రాక్టికల్గా చేసి చూడండి. సో అది మనం ఎట్టి పరిస్థితుల్లో మనం వాళ్ళకి రుణపడే ఉంటాం, Indian ఆర్మీకి అండ్ military కి ఎప్పుడు కూడా. వాళ్ళ మన దేశ సరిహద్దుల్లో ఇక్కడ ఎన్ని వ్యవహారాలు ఉన్నా, ఎన్ని ఇక్కడున్న మనుషులు ఎంత ఎన్ని రంగులు మార్చే వ్యవహారాలతో ఉన్నా కానీ వాళ్ళు చాలా తేలికైన మైండ్తో ఏమండి చక్కగా వాళ్ళ మనందరినీ కూడా క్షమించుకుంటూ వాళ్ళే మారతారులే, వాళ్ళే మారతారు, ఏది చేసినా కానీ వాళ్ళ మన దేశ ప్రజలే కదా అని ఒక పెద్ద మనసుతో వాళ్ళు ఆ పని చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి నిజంగా రియల్లీ selute అండి. మీరు ఎప్పుడు ఎవరు కనిపించినా సరే ఆ ఆర్మీ కానీ military కానీ కనిపిస్తే selute చేయండి, మాట్లాడండి, ప్రేమపూర్వకంగా పలకరించండి. ఇది నా రిక్వెస్ట్, దీనికోసం మాత్రమే ఈ వీడియో అండి. Thank you so much my dear friends. నమస్తే.